రేణిగుంట మండలం పరిధిలో శాంతి భద్రతల పర్యవేక్షణలో భాగంగా కార్డన్ సెర్చ్, నాకాబందీ, ఫ్లాగ్ మార్చ్ వంటి కార్యక్రమాలను సెంట్రల్ పారామిలిటరీ బలగాలతో నిర్వహిస్తున్నామని రేణిగుంట అర్బన్ సిఐ మల్లికార్జున తెలిపారు. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా 4వ తేదీ ఓట్ల లెక్కింపు వేళ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు ముందస్తు చర్యల్లో భాగంగా రేణిగుంట Tirupati మార్గంలోని ఓల్డ్ ఈనాడు కార్యాలయం ఎదురుగా సోమవారం రేణిగుంట అర్బన్ సిఐ మల్లికార్జున ఆధ్వర్యంలో స్పెషల్ ఫోర్స్ సిబ్బంది నాకాబందీ నిర్వహించారు. అటువైపు వెళ్లే ప్రతి వాహనాన్ని ఆపి క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించి వాహనానికి సంబంధించిన రికార్డులను పరిశీలించారు. రికార్డులు లేని వాహనాలపై కేసులు నమోదు చేసి అపరాధ రుసుం విధించారు. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు రేణిగుంట అర్బన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ప్రతిరోజు ఒక్కో రీతిలో తనిఖీలు నిర్వహిస్తున్నామని తెలిపారు. అందులో భాగంగానే సోమవారం నాకాబందీ నిర్వహించామని తెలిపారు. ఈ తనిఖీల్లో ఎస్ఐ అరుణ్ కుమార్ రెడ్డి, పోలీసు సిబ్బంది, స్పెషల్ ఫోర్స్ సిబ్బంది పాల్గొన్నారు.
అధికారుల ఆదేశాల మేరకు ఈరోజు మన రేణిగుంట మండలము రేణిగుంట Tirupati మార్గమధ్యంలో ఉన్నటువంటి ఈనాడు ఆఫీస్ వద్ద నాకాబందీ నిర్వహిస్తూ ఉన్నాము. సో ప్రతిరోజు కూడా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఏదో ఒక ప్రోగ్రామ్ అయితే ఖచ్చితంగా కండక్ట్ చేస్తూ ఉన్నాము. నాకాబందీ కానీ, కార్డినేట్ సెర్చ్ కానీ, ఇవి ప్రతిరోజు ఏదో ఒక ప్రోగ్రామ్ అయితే ఉంటుంది. ఈ నాకాబందీలో కూడా వెహికల్ చెకింగ్ చేసేటప్పుడు ఏదన్నా పట్టుబడితే ఖచ్చితంగా దానికి తగ్గట్టుగా ఆ కేసులు నమోదు చేయడము, యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.